నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీ పెంచలకోన మాజీ చైర్మన్ నెల్లూరు రవీంద్రారెడ్డి చేతుల మీదుగా అర్హులైన ప్రతి ఒక్కరికి పట్టాల పంపిణీ చేశారు. అనంతరం గోనిపల్లి గ్రామంలో అంగన్వాడీ ప్రైమరీ స్కూల్ నందు పల్స్ పోలియో కార్యక్రమంలో ఆయన పాల్గొని చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. అనంతరం ఉత్తమ మండల విద్యాధికారి శ్రీనివాసరావుకి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. గోనిపల్లి జిల్లా పరిషత్ పాఠశాల నందు ఎంఈఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సరస్వతీ పూజ నిర్వహించారు. సరస్వతీ పూజలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోనిపల్లి సర్పంచ్ నారాయణమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు నెల్లూరు శివకుమార్ రెడ్డి, నాగేశ్వరరావు, విజయ, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ గోన్పల్లి గ్రామంలో మూడు ఈ పల్స్ పోలియో మొన్నటి నుంచి మొదలుపెట్టినారు. నిన్న మేడం గారు చెప్పినట్టు బూత్ వైజ్ తీసుకొని చేస్తున్నారు. ఈరోజు ఇంకా ఎక్కడెక్కడైతే కొరవ ఉన్నాయో చూసుకొని వాళ్ళకి ఈరోజు కూడా కంప్లీట్ చేయాలని చెప్పని అందరూ వాళ్ళు ఆశా వర్కర్లు అయితే ఏఎన్ఎం అయితే అందరూ కూడా వచ్చి ఇక్కడ వేయడం కూడా జరిగింది. ఇదే విధంగా మన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా చిన్నపిల్లల ఆరోగ్యాన్ని ఆలోచించి ఈ పల్స్ పోలియో కార్యక్రమం పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అంత రాష్ట్రం అంతా కూడా బాగా సక్సెస్ అయినటువంటి ప్రోగ్రాం ఇది. ఈరోజు కొరవ ఉండేటివి కూడా వేసుకొని అన్నీ కంప్లీట్ చేసుకుంటారు ఈరోజు.
అండి, నేను కోలోకేటెడ్ పిహెచ్సి రాపూర్ మెడికల్ ఆఫీసర్. ఇక్కడ కోలోకేటెడ్ రాపూర్ కింద వచ్చే 9 సచివాలయాలు నేనే చూస్తున్నానండి. ఈరోజు పోలియో పల్స్ ప్రోగ్రామ్ సందర్భంగా 3 రోజులు జరుపుతున్నామండి. ఫస్ట్ డే బూతులు పెట్టి బూత్ వైజ్గా అక్కడ అందరూ ఊర్లో ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చి డ్రాప్స్ వేయించామండి. రెండో రోజు హౌస్ టు హౌస్ సర్వే చేసామండి. ప్రతి ఇంటికి వెళ్ళి ఉన్నారా లేదా పిల్లలని చెక్ చేసి లేని చోట ఎక్స్ అని రాసి ఉన్న చోట పి అని పెట్టి మళ్ళీ ఈరోజు థర్డ్ డే అండి. థర్డ్ డే అంటే ఎక్స్ ఎక్కడున్నాయో చూసి మళ్ళీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఎక్కడైనా మిస్ అయినాయా పిల్లలు, మిస్ అవ్వారా అని చూసి వాళ్ళకు కూడా ఈరోజు వేసేసి 100% చేయడానికి కృషి చేస్తున్నామండి. మన దేశము పోలియో రహిత దేశంగా తీర్చిదిద్దాలనేదే మా ఆకాంక్ష. Thank you.